ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటి, మంత్రులు అందుబాటులో లేకపోవడం వల్ల ఇంకొక ఆస్పెక్ట్. మూడోది ఏంటది, ఫైనాన్షియల్గా డబ్బులు లేకపోవడం.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చేపలు మత్స్యకారులకి పడవలకి సంబంధించినటువంటిది ఒక స్కీమ్ ఉంది.
అవును.
ఆ స్కీమ్ కిందన అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక వెయ్యి మందికి కేంద్ర ప్రభుత్వం పడవలు ఇస్తుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్. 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 హ్మ్.
కేంద్ర ప్రభుత్వం పడవలు ఇస్తుంది అన్నప్పుడు దానికి మ్యాచింగ్ గ్రాంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. వాళ్ళు యాభై వేల రూపాయలు ఇస్తే వీళ్ళు పదివేలు అన్నా ఇవ్వాలి.
అవును. హ్మ్.
అలాగే మత్స్యకారుడు వెయ్యో రెండు వేలు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అప్పుడు కానీ వాళ్ళకి నాది అనేటటువంటి ఫీలింగ్ ఉండదు. ఉట్టి ఉచితంగా ఇస్తే కనుక అది అపాత్ర దానం కింద ఉంటుంది.
అవును.
కాబట్టి ఇట్లా మ్యాచింగ్ గ్రాంట్ పెడతారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అది నిర్ణయం ఈయన ఏం చేయాలి, ఆ సంబంధిత శాఖను ఒప్పించాలి, ముఖ్యమంత్రిని ఒప్పించాలి.
హ్మ్. హ్మ్.
ఇదంతా మంత్రి అయితే సాధ్యంగానే అధికారి ఎలా ఒప్పిస్తాడు ముఖ్యమంత్రిని?
హ్మ్. అవును. హ్మ్.
ఇలాంటి బోలెడు ఉంటాయి.
హ్మ్.
వాస్తవంగా ఈ సమీక్షలు అనేటటువంటిది సెక్రటరీ లేదో నెలకు ఒకసారి పెట్టుకోవాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
నెలకు ఒకసారి మంత్రి గారు ఎవరైతే ప్రస్తుతం మంత్రులు ఉన్నారో వాళ్ళు వారానికి రెండు రోజుల పాటు కంప్లీట్గా, అంటే ఇదివరకు నాకు బాగా గుర్తు, ఒక ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు పేషీ దగ్గర లేరని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ సెక్యూరిటీ దగ్గర కూడా, అంటే మనకేంటంటే సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడు మనం సో అండ్ సో మినిస్టర్ని కలుస్తామని వెళ్తే కనుక సెక్యూరిటీలో మనం అడిగితే సెక్యూరిటీ నుంచి వాళ్ళ పేషీ వాళ్ళకి ఫోన్ చేసి సో అండ్ సో వాళ్ళు వచ్చారని చెప్పి అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రమ్మని వాళ్ళు చెప్తే లోపలికి అలౌ చేస్తారు మనకి, అప్పుడు పాస్ ఇస్తారు, లేకపోతే రానియరు.
హ్మ్. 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 హ్మ్.
మనందరం గబక్కన వెళ్ళిపోయి సెక్రటేరియట్లోకి వెళ్ళిపోవడానికి కుదరదు మంత్రుల దగ్గరికి, అధికారుల దగ్గరికి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏం చెప్తారు ఈ మినిస్టర్లు, ఒక రెండు రోజుల పాటు ఆ పేషీలో మేము లేమని చెప్పండి అంటారు. ఎవరిని వస్తే మినిస్టర్ గారు లేరని చెప్పండి అంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తుంటారంటే కార్యకర్తలు ఈ పనులు కావాల్సినటువంటి వాళ్ళు ఈ మంత్రులు చుట్టూ ఉండే పిఏలు, పిఎస్లు, డ్రై
హ్మ్. హ్మ్.